ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై రాళ్ల దాడిని ఖండించిన ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ సాక్షాత్తు సీఎంపైనే దాడిపైన చేయడం చాలా దురదృష్టకరం, బాధాకరం. ప్రతిపక్ష నాయకులు పవన్ కళ్యాణ్, చంద్రబాబు భాష అభ్యంతరకరమని అన్నారు. విపక్షాలు రెచ్చగొట్టే మాటల వల్లే ఇలాంటి దారుణాలు. ముఖ్యమంత్రిని ఏకవచనంతో సంబోధించడం, అధికారంలోకి వస్తే ఏదో చేస్తామనే మాటల వల్లే ఇలాంటి సంఘటనలు. కళ్లకు తలకు గాయాలయ్యేలా ఎవరైనా రాళ్లు విసిరించుకుంటారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రజల్లో ఉన్న ఆదరణ తట్టుకోలేకే కూటమి కుట్రలు. రాళ్లు వేయించుకున్నారనేలా నారా లోకేష్ ట్విట్టర్లో పెట్టిన పోస్టు బాధ్యత రాహిత్యం. టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు, నారా లోకేష్ నాయుడు విమర్శలు దుర్మార్గం అని ఆయన వాపోయారు.
ప్రజలను రెచ్చగొట్టే విధానము ప్రతిపక్ష పార్టీలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలో మనం గమనిస్తూ ఉన్నాం. ఇది ఇప్పుడే కాదు, 2019 ముందు నుంచి కూడా వివిధ అంటే చాలా బాధ్యత గల నాయకులు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళ భాష, వాళ్ళు మాట్లాడే భాష అంటే ముఖ్యమంత్రి గారు కూడా అనుకోకుండా పేరు పెట్టి సంబోధించడము, మీరు నేను వస్తే ఇది చేస్తాను, నేను వస్తే అది చేస్తానని చెప్పి ప్రజలను కేవలం టెంప్ట్ చేసి రెచ్చగొట్టే విధానము మనం 2019 ముందు నుంచి గమనిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకి భయం, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో బలం ఉంది, ప్రజాబలం ఉంది, ప్రజా ఆదరణ ఉంది అనే భయంతో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా డెస్పరేట్ విధానాలు. ఉదాహరణకు వైజాగ్లో 2019 ముందు జరిగిన ఏదైతే అటాక్ ఉందో ఆ అటాక్ కూడా మీరు గమనించుకోండి, ఆ తర్వాత ఇప్పుడు కూడా గమనించుకోండి. పైగా దాని రెస్పాన్స్ కూడా, అంటే అచ్చెన్నాయుడు గారికి ఎంత బాధ్యత ఉంది, లోకేష్ నాయుడు గారికి ఎంత బాధ్యత ఉంది. వాళ్ళు ట్విట్టర్లో ఏం పెడతారంటే ఈ రాయి వాళ్ళే వేయించుకున్నారు, 3 కుట్లు పడిన తర్వాత కన్నుకు తలకు కడతకు ఎంతుంది, ఓన్లీ ఇంచు కూడా లేదు. అంటే మన కన్ను పోయే మాదిరిగా మనమే రాయి వేయించుకునే పరిస్థితి ఎక్కడన్నా ఉంటుందా? అంటే ఇంత అన్యాయంగా దుర్మార్గమైన ఆలోచనలు, ఈ దుర్మార్గమైన పద్ధతులు ఏవైతే ఉన్నాయో ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. అదృష్టవశాత్తు ముఖ్యమంత్రి గారు మరి సేఫ్ ఉన్నారు, కొద్దిగా రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఫర్దర్ ఏం ప్రాబ్లం లేకుండా ఉంటుందని చెప్పి మేము కూడా ప్రార్థిస్తున్నాం. ఏది ఏమైనా కూడా ప్రజల ఆదరణ ఉండేవాళ్ళు, ప్రజలందరూ కూడా ఎప్పుడైతే మా నాయకుడు అని అనుకునే పరిస్థితుల్లోకి ఒకరు.